హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Parvathi Gummadadhala. నేను బాగున్నాను, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క చిన్న లైక్ అయితే తీయండి. అలాగే హైప్ ఆప్షన్ కూడా వచ్చింది కదా, హైప్ పాయింట్స్ కూడా వేయండి అబ్బా. లైక్ ఏం కానీ హైప్ అనే ఆప్షన్ వస్తుంది నాకు, అక్కడ కూడా హై పాయింట్లు తీయండి అబ్బా. చిన్న చిన్న క్రియేటర్స్కి ఎవరికన్నా చిన్న చిన్న ఛానల్ వాళ్ళకైతే నా ఛానల్ రికమెండ్ అవుతాయి. ఈ vlog వచ్చేసి గురువారం vlog అనమాట. బుధవారం ఎంత వాన, ఫుల్ వాన కదా. మా సాయి దుప్పట్లు అయితే బాగా తడిచిపోయినాయి. కింద సాప మీద పనుకుంటాడు కదా మా సాయి, ఇక నా చూసుకోలేదు, ఫుల్ తడిచిపోయినాయి. ఇక స్మెల్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇకనైతే మామూలు బట్టలు కూడా అయితే ఉండయి అబ్బా మేము ఇడిచినవి. కానీ ఇప్పుడైతే ఈ రోజు అయితే అసలు కుదిరే పని కాదు. అందుకనైతే ఈ దుప్పట్ల వరకు జాడి చేసి వారేసేస్తే సరిపోద్ది అని అయితే దుప్పట్లే తీసుకొచ్చి సరుఫులో పెట్టేశాను. అయితే ఇంకా మళ్ళీ మనకు వర్షానికి తడిచి తడిచి ఉండే కదా, ఆ బట్టలు కూడా ఈ రోజు ఆరేసుకుంటాను. ఇంకా అవి కూడా ఎండాలి. ఇక్కడ మామూలు బట్టలు అయితే ఉతకడట్లేదు, అవి అయితే మటుకు రేపు పెడతాను ఆ బట్టలు వచ్చేసి. ఇక ఈ రెండు అయితే ఈ దుప్పట్ల వరకు అయితే ఆరేద్దామని అయితే ఈ దుప్పట్ల వరకు తీసుకొచ్చి ఈ టబ్బులు సరిపోయింది. ఇక నాకైతే ఇక్కడ సపరేట్గా టబ్బులు అయితే లేవు, ఈ ఒక్క దాంట్లోనే అన్ని పెట్టుకోవాలన్నమాట. పెద్ద జాగా కూడా లేదులేండి నాకు బట్టలు ఆరేసుకోనికి. అందుకని అయితే నేను బట్టలు ఎక్కువ పడ్డాయి అనుకోండి, అవి రెండు సార్లు ఉతుక్కుంటాను తప్పితే వెంటనే కూడా పెట్టను. నాకు ఎక్కువ జాగా కూడా లేదు. ఎడంటే ఆడేస్తే ఏమన్నా మళ్ళా ఇట్లా బొచ్చు పురుగులు అన్ని గోడల మీద పాకుతుంటే సగం నాకు గిలిగిలి అనమాట. ఈ బట్టల విషయానికి వచ్చేలేక మటుకు నాకు దండం మీద ఆరేసుకోవాలి. ఎక్కడంటే అక్కడ ఆరేసామనుకోండి గోడల మీద కానీ అట్లా ఆరేస్తే నాకు ఎందుకో కొంచెం భయం భయంగానే ఉంటుంది. ఏమైనా పురుగు పూసే బట్టలకు ఎక్కుతాయి, మళ్ళీ వేసుకున్న కానించి ఏడ ఒంటి మీద అవి పారాడుతాయి ఏమోనని నాకైతే చాలా గిలి అనమాట. అందుకని కొద్దుకున్నప్పుడే ఉతికేసుకుంటాను. ఒకవేళ ఎక్కువ ఉండే అనుకోండి 2 సార్లు ఉతుక్కుంటాను అనమాట. నా దండం వరకు ఉన్నంత వరకు ఉతుక్కుంటాను అనమాట. అయితే భలే ఎండ కాస్తుంది అబ్బా. బుధవారం ఏం వాన పడింది, ఇక ఈ రోజు మటుకు గురువారం మటుకు భలే ఎండ కాస్తుంది. ఇక నా 2 రోజులు ఒకటే తడిచి తడిచినాయి కదా బట్టలు బాగా. ఇక నా కొంచెం అయితే ఆరుండేలేండి, ఎందుకంటే ఆ రోజు మధ్యాహ్నం నుంచి కొంచెం తెరపిచ్చింది అనమాట. అందుకని కొద్దిగా ఆరుండేలేండి. ఇంకేం చేస్తానంటే ఇప్పుడు ఖాళీ మంచం అయితే ఉంది, అది బయట పెట్టేశాను. బయట పెట్టేసి అసలు చూడండి ఏం గాలి కొడుతుంది. నేను వచ్చేలేకే ఆ వేసిన బట్టలు కూడా కింద పడిపోతున్నాయి, ఫుల్ గాలి కొడుతుంది, ఎండ కొడుతుంది. ఇప్పుడు ఆ దుప్పటి కూడా మా సాయిది దుప్పట్టు కూడా నేను ఇక్కడ బయట వేయాలి, లోపటైతే ఎండ కొట్టదు అసలుకి మాకు, ఇక్కడ బయట అయితే ఎండ కొట్టిద్ది. అది కూడా ఈ మంచం మీదనే వేయాలి, ఇక్కడ ఏడంటే ఆడ వేయను, నాకు గిలిగిలి అనమాట ఏమన్నా అసలుకే. మొన్న స్తంభాలు ఎత్తుతా మా అయ్యి అదిగోండి మీకు ఎదురు కనిపిస్తూనే ఉండయి, ఆ స్తంభాలు ఎత్తుతా 2 తేళ్ళు అయితే వచ్చినాయంట. ఈ వర్షానికి తేళ్ళు జర్లు ఏందండి బాబు అసలుకి మామూలుగా లేవు. ఇక అందుకని ఇప్పుడు ఇది అది జాడిచ్చేలోపు ఇక్కడ వేసాం కదా, ఈ మంచం మీద వేసాను కదా, అవి ఆరుతాయి కదా అని అయితే వేసిన అనమాట. అవి కొద్దిగా ఎండితే చాలు, అందుకని వేసేసి క్లిప్పులు పెట్టేసా. మన బట్టల క్లిప్పులు ఉంటాయి కదా, అది పెట్టేసి, లేకుంటే ఒకటే గాలి కొడతా ఉండయి. అప్పటికి కుక్కలు తిరుగుతున్నాయి, పందులు తిరుగుతున్నాయి, భయం వేస్తా ఉంది వాటిని ఆడ బురదతోటి పోస్తాయా అని. అప్పటికి చూసుకుంటా చూసుకుంటానే నేను ఇక నా చిన్నగా ఆరేసుకున్నాను. ఇంకా ఆరేసి దుప్పటి జాడిద్దామని అయితే వచ్చాను అనమాట. నేను మటుకు ఈ దుప్పట్లు మటుకు నేను చేత్తో గుంజలేనబ్బా, నిజం చెప్తున్నా. అసలుకి ఇవి మటుకు చేత్తో గుంజలేను, కాలుతో తొక్కుడే వీటిల్ని. అసలుకి ఇవి బండకేసి బాధగలమా? బాధలేము. చేత్తోటి గుంజగలమా? గుంజలేము. కాలుతోటి తొక్కేసేస్తాను అనమాట. దుప్పట్లు తొక్కేస్తే మట్టి అంతా వచ్చేస్తుంది. ఇంకా 2-3 సార్లు అయితే జాడిస్తాను అనమాట. జాడిచ్చి ఇంకా ఆరే వేసుకుంటాను. ఇకనైతే ఏం చేస్తానంటే అసలు ఎండ ఇప్పుడు నాకు వేసుకునే ప్లేస్ అయితే లేదు కదా, నా అంతకుముందు వర్షానికి తడిచిన బట్టలు అయితే ఉండే కదా, అవి కూడా ఇప్పుడు ఇక్కడ వాషింగ్ ఏరియాలో ఉన్న దండం మీద అయితే ఆరేయాలి. రెండైతే జాడిచ్చి ఎక్కడ వేయాలని అయితే ఒక్కటే జాడిచ్చిన అనమాట. మా కప్పుకున్న దుప్పటి వరకు, మళ్ళా నైట్ చలి పుడుతుంది కదా, ఇప్పుడు పక్క దుప్పటి అనుకోండి, పక్క దుప్పటి వేసుకోకపోయినా పర్వాలేదు, సాపేసుకుని హ్యాపీగా పనుకోవచ్చు. అందుకని మా సాయిది ఒక్కటే దుప్పటి, కప్పుకున్న దుప్పటి ఒక్కటి జాడిద్దామని అయితే జాడిస్తున్నాను. నార్మల్ మేము విడిచిన బట్టలు కూడా ఉండి అవి అయితే ఇప్పుడు అసలు ఉతకలేము, ఉతికి కూడా ఏడ ఆరేయాలా, అంతకుముందు బట్టలే ఉండి ఇక అవి ఆరేయలేక చాలా టైం పడుతుంది అని అయితే ఇక నా అయితే అవి తర్వాత రోజు ఉతుక్కోవచ్చులే అని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా కప్పుకున్న దుప్పటి ఒక్కటే జాడించిన అనమాట. పక్క దుప్పటి అయితే జాడించలేదు. అబ్బా అది మామూలు బరువు లేదు అసలుకి. మా అమ్మ ఇంటి కాడైతే దుప్పట్లు అయితే ఎట్లా బాధేదానో, కాకపోతే ఇంత బరువు దుప్పట్లు అయితే కాదులేండి, షోలాపూర్ దుప్పట్లు కొంచెం పలసగానే ఉండేటి. అసలు ఎట్లా బాధేదానో నాకే అనిపిస్తుంది. అసలుకి నేనేనా బట్టలు ఉతికింది, నేనేనా అసలుకి దుప్పట్లు బాధింది నేనేనా అసలుకి అని అనిపిస్తుంది. ఎట్లయినా పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత చాలా అంటే బలం చాలా అంటే చాలా బలం తగ్గిపోద్ది అబ్బా. ఇంకొంచెం ఏజ్ పెరిగిందంటే మళ్ళీ 35 అట్లా 35 అబోవ్ వచ్చిన పైకి వచ్చినంటే మటుకు ఇంకా అసలుకి చాలా తక్కువ అయిపోతుంది. తెలుస్తుంది అనమాట, నా బలం నాకే తెలుస్తుంది. అప్పుడు ఎట్లా చేసేదాన్ని ఇప్పుడు ఎట్లా చేయలేకపోతున్నాను అని చాలా నాకు తెలుస్తుంది అనమాట. ఇకనైతే ఆ దుప్పటి తీసుకొచ్చి బయట వేసాను. మనం మామూలు బట్టలు ఆరేసాను కదా, అవి అయితే తీసేసి ఇంకా లోపల వేసాను అనమాట. అవి ఆరిపోయినాయి. ఇంకా మా సాయి దుప్పటి వేసాను. ఇంకా ఎండ భలే కొడుతుంది, మంచిగానే ఆరిపోయింది రండి, సాయంత్రానికి ఆరిపోయింది ఆ దుప్పటి. ఇకనైతే అది ఆరేసేసి మార్నింగ్ అయితే నేను లేచింది చాలా లేట్గా లేచాను. ఎందుకంటే బుధవారం రోజు నేను బ్యాంక్ కాడికి పోయాను అనమాట. ఇట్లా సంఘం పేరు మీద బ్యాంక్ కాడికి అయితే పోయాము. కొన్ని సంతకాలు అయితే పెట్టాలి అని పోయినాం అనమాట. అయితే 3ంటికి పోతే 6:30కు వచ్చిన అబ్బా కాళ్ళు అయితే పీకిపోయినాయి. అస్సలకి నా వల్ల అయితే కాలేదు. నేనేం చేసినంటే ఇక నేను లెగవలేదు, ఇక పైకి లెగవపోయలేక పడుకున్నాను. అట్లానే 9ంటికి లేచాను. ఇక టిఫిన్ అయితే ఏం చేయలేదు కదా, టిఫిన్ ఏం చేయపోలేక ఇంకా మా వారు తీసుకొచ్చాలండి. మా సాయికి డబ్బులు ఇచ్చాను, తిన్నానని. వాడికి స్కూల్ దగ్గరే మంచిగా అది అది ఏందబ్బా బస్సు పెట్టి బస్సులో టిఫిన్ పెడతారు అనమాట. అదేంది ఏమంటారు మరి, మంచిగా స్కూల్ ముందరే ఉంది. వాడికి ఒక 50 రూపాయలు ఇచ్చాను, నేను చక్క పూరి తిన్నానా అని. ఇక మా వారు నాకు కూడా పూరి తెచ్చి ఆయన కూడా తెచ్చుకొని తిన్నాడు అనమాట. ఇకనైతే నాకు పొద్దున్న టిఫిన్ చేసే పని లేదు కదా, లేవడమే లేట్గా లేగిస్తేనే. ఇకనైతే నిదానంగా నా పనులైతే నేను చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ మా వారైతే బయటకి అయితే పోయాడులేండి. ఇక దుప్పటి ఆరేసిన తర్వాత బియ్యం అయితే చెరిగాను అనమాట. మా బియ్యం బాగా పురుగులు ఉండేయని బియ్యం అయితే చెరిగేసేసి కడిగేసేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా మనం కూరగాయలు కట్ చేసుకునే లేక బియ్యం అయితే నానతా ఉంటాయి కదా, బియ్యం ఒక అర్ధ గంట నానకపోతే కూర అయితే అస్సలు, కూర అంటున్నా, అన్నం అయితే అస్సలు బాగుండదు. నాకైతే మటుకు బియ్యం నానందే నేనైతే అస్సలు నోట్లో పెట్టుకోలేను అబ్బా, అన్నం కూడా ఎట్లనే అనిపిస్తుంది. అందుకని ఫస్ట్ కూర చేసే ముందర ఏం చేస్తానంటే బియ్యం నానబెట్టేస్తాను. బియ్యం అయితే ఇంకా నానతా ఉంటాయి కదా, ఇంకా కూరగాయలు తీసుకొచ్చాను అనమాట. కూర్చొని అయితే ఈరోజు చక్కగా టిఫిన్ చేసే పని లేదు, లేట్గా లెగుస్తుంది, టిఫిన్ చేసే పని లేపాయా, కొంచెం ఎందుకు ప్రశాంతంగా ఉండింది. ఇకనైతే మంచిగా అది టీవీలో సాంగ్స్ పెట్టుకొని వింటా ఉన్నాను. అది దొండకాయ కూర చేద్దామని అయితే దొండకాయలు టమాటాలు ఆనియన్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. నేను చక్కగా పాటలు వింటా, నాకు చాలా ఇష్టం అనమాట సాంగ్స్ వినాలన్నా, వాళ్ళు వేసే డ్యాన్స్ చూడాలన్నా. నేను రిలాక్స్ అవ్వాలంటే మటుకు సాంగ్స్ వింటాను, బాగా వింటాను అనమాట. మళ్ళా ఇంకా రిలాక్స్ అవ్వాలంటే వాళ్ళు వేసే స్టెప్స్ చూస్తాను, భలే ఉంటాయి, ఎంత మంచిగా వేస్తారో. అదేంది సినిమా, మా రజనీకాంత్ సినిమా, ఏం సినిమా గుర్తొస్తలేదు. రజనీకాంత్ సినిమా గుర్తొచ్చింది, కూలీ మూవీ అంటే. మా సాయిని అడిగాను, ఇప్పుడే స్టాప్ చేసి నేను వీడియోని వాయిస్ని స్టాప్ చేసి అడిగాను, కూలీ సినిమా అంట అది. అసలుకి దాంట్లో ఆ పాట మౌనిక ఇంకేందబ్బా ఏందో వస్తలేదు నాకు, my dear Monica, అసలుకి ఆ సాంగ్ ఉంటుంది. నాకైతే నేనైతే ఫిదా అబ్బా సాంగ్కి. దాంట్లో అది విలన్ క్యారెక్టర్ ఇచ్చారు కదా ఒక అతను, ఆయన కూడా ఎందులోనే హీరో అంట, మలయాళం హీరో ఏదో హీరో అంట ఆయన కూడా. ఆయనకి పొట్ట ఉంది కానీ ఎంత బాగా డ్యాన్స్ అసలు నిజంగా. అసలుకి నేను ఆ సినిమాలో ఆయన చూసిన తర్వాత ఆయనకు ఫ్యాన్ అయిపోయా నేను. ఎంత బాగా వేస్తాడంటే అసలుకి ఆ సినిమా ఆ పాటలు డ్యాన్స్ ఆయనే అసలుకి హైలైట్ అనమాట. ఆ మోనికా my dear Monica ఏదో పాట ఉంది కదా, ఆయనే హైలైట్ అనమాట. ఎంత మంచిగా వేస్తాడో. దాంట్లో మటుకు విలన్ గా ఇచ్చాడులేండి. సినిమా మటుకు సూపర్ ఉంటది. నేను చూసి 2 సార్లు చూశాను. సినిమా మటుకు చాలా బాగుంటది అసలు, ట్విస్ట్ మీద ట్విస్ట్లు సినిమా. నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇకనైతే పాటలు వింటా, నేను కూడా పాడతా, అటు ఇటు పాడతా నేను కూడా. అదిగోండి నాకే నవ్వు వస్తుంది, పాటలు వింటా. ఇక మాది దుకాణం కదా, సిమెంట్ దుకాణం కదా, ఎవరైనా వస్తారేమోనని చూస్తా ఉంటున్నాను అనమాట. గిరాకులు వస్తారు కదా, మాకు సిమెంట్ షాప్ కదా మాది. పూల కుండీలని తులసి కుండీలని ఏమన్నా దేనికో దానికి వస్తారు కదా, అందుకే అటు చూస్తా టీవీ చూస్తా కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. అబ్బా మా వారు ఉంటే నాకైతే పని లేదు, మా వారే చూసుకుంటే నాకు సంబంధం లేదు. ఆయన లేనప్పుడు నాకు కొంచెం ఇబ్బంది అనమాట. ఇకనైతే పాటలు వింటా అటు సైడ్ చూస్తే గిరాకులు వస్తారేమో చూస్తా, ఇక కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇక నా ఎవరో వచ్చినట్టు అనిపిస్తే ఇక బయటకైతే పోయాను అనమాట. గిరాకులు ఎవరో వచ్చినట్టు అనిపిస్తే ఇక మా వారికి ఫోన్ చేపిస్తే మాట్లాడుకుంటారులేండి, నాతో సంబంధం లేదు. ఆయన దుకాణం లేకపోయినా ఫోన్లో మాట్లాడిచ్చేస్తాను అనమాట. ఆయన చేత వీళ్ళ చేత ఇంక మాట్లాడుకుంటా ఉంటారు, నాకు సంబంధం లేదు. ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చానంటే వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇకనైతే కూరగాయలు అయితే కట్ చేసి ఇక వచ్చేసాను అనమాట వంటగదిలోకి. ఇక బియ్యం అయితే పెట్టేస్తాను. మనం కూరగాయలు కట్ చేసేలేక బియ్యం అయితే నానిపోయినాయి కదా చక్క. ఇకనైతే ఇక బియ్యం ఒక పొయ్యి మీద, కూర ఒక పొయ్యి మీద, రెండు చెరొక పొయ్యి మీద వేస్తే అయిపోద్ది కదా. దాన్ని ఇక ఒకటమ్మట ఒకటి అయిపోద్ది కదా అని అయితే బియ్యం ఒక పొయ్యి మీద, కూర ఒక పొయ్యి మీద పెట్టేసిన అనమాట. కడాయి పెట్టేసి కూరకు సరిపడా ఆయిల్ ఒక 2 గంటలు పోసాను. ఈ కూర కూడా వాటర్ పోసే పని లేదు, నేను ఆయిల్ తోటి చేస్తాను. భలే బాగుంటుంది అసలు, ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది అబ్బా. ఎప్పుడు నీళ్లు పోసుకొని చేసుకుంటే టేస్ట్ అంత మంచిగా అనిపించదు. ఇట్లా కూడా చేసుకోండి బాగుంటది. దొండకాయలని నేను ఒకటి కట్ చేయలే, మరి అది అట్లా ఏడ దాక్కొని ఉందో ఏమో వాటి కింద దాక్కొని ఉండింది. ఇకనైతే ఫస్ట్ ఆయిల్ పోసి అందులో ఆవాలు జీలకర్ర వేసాను. ఇంక తర్వాత ఆనియన్ వేసాను. ఆనియన్ దొండకాయలు ఫ్రై అవ్వాలి కాబట్టి ఆనియన్ ఫ్రై అయిన దాకా దొండకాయలు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అందుకని ఆనియన్స్తో పాటు దొండకాయలు కూడా వేసేసాను. ఇకనైతే మూత పెట్టేసినాను అనుకోండి, సన్న సిమ్లో పెట్టేస్తే అదే ఫ్రై అవుతా ఉంటది. ఇకనైతే మనకు సంబంధం లేదు, దొండకాయలు అయితే చాలా లేట్ కదా ఎట్లయినా. ఇక దొండకాయ ఫ్రై అవుతా అంటే సిమ్లో పెట్టేస్తే అన్నం అయితే ఉడికిపోయిందిలేండి. నేను ఎప్పుడైనా సరే అన్నం అది గంజి వంచేటప్పుడు మటుకు నేను ఆవిరి పట్టుకుంటాను మొహానికి. నాకు ఇది చాలా రోజుల నుంచి ఎప్పుడంటే గుర్తు వస్తలేదు అబ్బా, నాకు ఇదే మతిమరుపు ఎక్కువ. ఇట్లా అన్నం వార్చే గంజిని ఆవిరి పట్టుకుంటే మొహాలు మొటాలు లేకుంటే నాకు అంతకు ముందు ఎట్లా ఉండేటి తెలుసా అసలుకి. నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఇంతంత కాయలు ఉండేటి నాకు మొఖాన అసలుకి. అసలు చీద్రంగా బయటకు పోవాలంటే ఎవరి నలుగురిలో ఉండాలంటే ఎంత ఎట్లా అనిపించేది అంటే నాకే అసలుకి ఆడికి వెళ్ళబుద్ధి అయ్యేది కాదు. ఇంతంతలా గడ్డలు గడ్డలుగా కాయలు కాయలుగా అట్లా ఉండేటి అసలుకి. అవి నేను గెల్లకపోయినా కూడా పైనంత పొరబోయి వాటికి ఒక పొరలా ఒక పొర వెళ్ళిపోయి అట్లా గలీజ్ గలీజ్గా అనిపించేది. నేను ఎప్పుడైతే ఇది పాటిస్తున్నానో నిజంగా అసలుకి ముఖాన ముఠాలు ఎటుపోయినా నాకే తెలీదు, ఎంత నీట్గా అయిపోయింది ముఖం. అందుకని ఎప్పుడైనా సరే గంజి వంచేటప్పుడు ప్రతిసారి నేను ఆవిరి పట్టుకుంటాను. ఇక ఆ దబ్బర్లో కూడా కాసేపు ఆవిరి పట్టుకుంటాను అనమాట. ఆ వేడి పోయిందాక ఆవిరి పట్టుకుంటా నేను. ఇకనైతే అన్నం అయితే ఉడికిపోయింది కదా, ఇక నా సన్న సిమ్లో పెట్టేస్తే ఆవురుకుంటది. ఇంకా మధ్య మధ్యలో అయితే కలుపుకుంటే దొండకాయలు ఫ్రై చేసుకోండి, లేకుంటే మాడిపోతాయి. నేను ఫస్ట్ ఆయిల్లో పసుపు వేస్తాను, మర్చిపోయాను. ఆయిల్లో పసుపు ఫ్రై అయితేనే బాగుంటుంది అబ్బా టేస్ట్. ఇక నేను మర్చిపోయాను, అందుకే దొండకాయలు అటు పక్క జరిపేసేసి ఆయిల్లో పసుపు వేసాను అనమాట.
ఎట్లయినా మధ్యలో నూనె ఉంటది కాబట్టి ఇంకా మనకి ఇబ్బంది ఉండదులే మర్చిపోయినా కూడా. అందుకని దొండకాయలు అటు ఇటు అనేసి గుంటలా చేసి దాంట్లో పసుపు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కలిపేసాను అనమాట. ఇంకా దాంట్లోనే ఉప్పు వేస్తే మనకు ఫ్రై అయిపోద్ది కదా, కొద్దిగా అయితే సాల్ట్ వేసేసాను. ఫస్టే సాల్ట్ వేస్తే ఏందో ఎక్కువ పడిపోతుంది అనిపిస్తుంది అబ్బా నిజంగా నాకు. నేను ఎందుకని ఫస్ట్ సాల్ట్ వేయను, ఇట్లా టమోటాలు వేసేటప్పుడు ఆ టైంలో వేస్తా. ఎప్పుడన్నా ఎక్కువ ఆనియన్స్ ఫ్రై అవ్వాలన్నా ఎప్పుడన్నా అప్పుడు కొద్దిగా వేస్తాను. అంతేగాని కూరలో ఫస్ట్ నేను ఆ సాల్ట్ వేయను. సాల్ట్ వేసిన కాంచి ఎందుకు ఎక్కువ పీలుస్తున్నట్టు అనిపిస్తుంది సాల్ట్, నేను అందుకని కూరకి మధ్యలో వేస్తాను అనమాట. ఇకనైతే టమాటాలు కూడా వేసాను కదా, సాల్ట్ వేసిన వెంటనే టమాటాలు వేసాను. ఇక్కడ మంచిగా మగ్గిపోతాయి సాల్ట్కి టమాటాలు. ఇకనైతే ఖాళీగా ఎందుకు ఉండాలా కొత్తిమీర అయితే కట్ చేస్తున్నాను అనమాట. మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు కానీ నా కూరలు మటుకు ఇట్లానే ఉంటాయి. చాలా మంది ఏంటంటే ఆయిల్లోనే అన్నీ వేసుకుంటారు, ఉప్పు పసుపు కారం ఏ ఉంటాయి అవి మసాలాలు అన్నీ వేసుకుని. అట్లా వేయనబ్బా నేను ఇట్లానే చేసుకుంటాను కూరలు. వీడియో కోసం అని కాదు, నేను మామూలుగా కూడా ఇట్లానే చేసుకుంటాను. కారం కూడా ముందే వేసాను, ఎందుకో టేస్ట్ అనిపించదు నాకు. ఇట్లా ఒక దానమ్మట ఒకటి వేసుకుంటే నాకు టేస్ట్ అనిపిస్తుంది. చాలా మంది అన్ని ఒకటేసారి వేసుకుని చేసుకుంటారు, ఏమో నాకు అంత నచ్చదు అనమాట. ఇక నా అయితే కూర అయిపోతుంది అనగా కొంచెం ముందనగా కారం వేస్తాను. ఆ కారం వేసిన తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాతనే ఇక నా అది ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి తర్వాత ఈరోజు కొత్తిమీర ఉంది కాబట్టి కొత్తిమీర కూడా వేసాను అనమాట. ఇవాళ అయితే ఎక్కువ షూట్ చేయలేదు అబ్బా వీడియోని. ఇకనైతే ఇంతవరకే తీసాను, ఎక్కువ అయితే తీయలేదు. ఇదే లాస్ట్ అనమాట అంట్లు తోమేది. చాలా నీరసంగా అనిపించింది నిన్న అట్లా, అదే బుధవారం రోజు, దీని ముందు వీడియో బుధవారం రోజు వీడియో అసలుకి నీరసంగా ఎట్లానో ఉండింది. మార్నింగ్ లేచుడే నాకు బద్ధకంగా లేసాను, అసలు లేకపోతే అయితే కాలేదు. లేకపోతే పనులు ఎవరు చేస్తారు చెప్పండి.
అందుకే ఈ రోజు vlog అయితే కొద్దిగా షూట్ చేశాను. ఇకనైతే అంతన్ని అయితే తోమేసేసి కాసేపు అంతా నడుము వాలిస్తే ప్రశాంతంగా పనుకోవచ్చు. ఇంకా రేపు మార్నింగ్ నుంచి వీడియో తీసుకుందామని అయితే ఇక కాబట్టి అంతే తోమేసుకుంటున్నాను. నేను ముందే ఏం చేశానంటే ఈ పని చేస్తాను అంట్లో సర్దేసుకున్నానండి, అది వీడియో తీయలేదు. ఇక సర్దేసలేక నేను అందుకనే వెంటనే తీసి టబ్లో వేస్తున్నాను. లేకుంటే నేను సపరేట్గా ముందు తోమిన తర్వాత నీళ్ళు కారిన తర్వాత టబ్బులు వేస్తాను కదా, ముందే అంట్లన్నీ సర్దేసుకున్నానులేండి, అందుకని ఇప్పుడు టబ్లో వేస్తాను. ఇంక సరేలేండి, ఇంకా ఉంటాయితే మళ్ళీ నెక్స్ట్ vlog కలుద్దాం. ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే తీయండి, హై పాయింట్స్ అంటే వెయ్యండి. లైక్ కొట్టంగానే హైప్ ఆప్షన్ కూడా వస్తుంది, మీకు హై పాయింట్ కూడా వేయండి. నేను కష్టపడి వీడియో తీసిన దానికి నాకు కొద్దిగా ప్రతిఫలం అనేది దక్కింది. అబ్బాయి ఉంటా, బాయ్.